Tadasthu Devathalu వీరిని అశ్విని దేవతలు అని కూడా పిలుస్తారు. వీరు సూర్యపుత్రులు, కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని Brahma Muhurta లో మేల్కొలుపుతుంది. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తమ సోదరి అయిన ఉషను ముందు కూర్చోబెట్టుకొని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కుకు ప్రయాణిస్తారని పురాణాలు చెప్తున్నాయి. వీరు ప్రయాణించే రథం పేరు Hiranyavartam. ఈ దేవతలు బంగారు రథంపై తిరుగుతూ చేతిలో ఒక బెత్తం పట్టుకొని యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను, యజ్ఞ ద్రవ్యాలను బెత్తంతో తాకి వారిని అనుగ్రహిస్తుంటారు. ఈ దేవతలు ఎప్పుడూ కూడా ఒక చెయ్యి అభయముద్ర, మరో చెయ్యి ఆయుర్వేద గ్రంథం పట్టుకొని ఉంటారు. వీరిని దేవతల వైద్యులు అంటారు. ఈ దేవతలు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకం మొత్తం సంచరిస్తూ ఉంటారు. ఈ సమయంలో ఏ కోరిక కోరినా జరుగుతుంది. అదే సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు Tadasthu Devathalu తిరుగుతూ ఉంటారు. ఓం శ్రీ అశ్విని నమః అనే నామాన్ని జపించి మనసులో ఏ కోరిక కోరినా వారు ఆ కోరికను తీరుస్తారు. మీరు అశ్విని దేవతల గురించి ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.